Hi friends, welcome to our channel. మీరు ఈ వీడియోలో ఉన్న మా పొలాన్ని ఒకసారి చూడండి. ఇది వెదజల్లిన పొలం, నెల రోజులు దాటింది. దీనికి నేను విత్తనాలు చల్లిన 25 రోజుల తర్వాత కలుపు మందులు ఒకటి పై కంపెనీ వారి నామినీ గోల్డ్ అంటే బిస్పైర్బాక్ సోడియం, రెండవది పై కంపెనీ వారి లెగసీ అంటే ఫినాక్సాప్రోప్ పీథైల్ 6.7% EC, ఇక మూడవది కోటివా కంపెనీ వారి వివాయ అంటే దీనిలో ఫినాక్సాసలం అండ్ సైహాలోపాబ్యూటైల్ 5.1% అనేటువంటి టెక్నిక్ ఉంటుంది. ఈ మూడింటిని కలిపి స్ప్రే చేసిన దీనిలో కొంచెం నక్క తోకల గడ్డి ఎక్కువగా ఉందని నేను లెగసీని అయితే తీసుకున్నాను. దారక, గణపుల గడ్డి, వంజ ఇటువంటి వాటి కోసం వివాయాన్ని అయితే తీసుకున్నాను. ఈ నామినీ గోల్డ్ అనేది తప్పకుండా అన్ని కలుపు మందులతో కలిపి వాడాలి కాబట్టి దాన్ని కూడా కలిపి స్ప్రే చేసిన. మీరు చూస్తున్న ఈ వీడియో కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత వారం రోజుల తర్వాత తీసింది చూడండి. ఈ నక్కతోకల గడ్డి, దారక, వంజ ఇవన్నీ కూడా మ్యాక్సిమం అయితే చనిపోయినాయి. మీరు కూడా చూస్తున్నారుగా. అయితే ఇందులో అక్కడక్కడ తుంగజాతి కలుపు మాత్రం అంటే తుంగ చావకుండా అలాగే ఉంది. కాబట్టి ఈ రైతు సోదరులు మీ పొలంలో తుంగజాతి కలుపు ఉన్నట్లయితే బాసాగ్రాన్ లాంటి వాటిని తప్పకుండా కలపండి. ఈ లెగసీ కానీ వివాయ కానీ ఈ తుంగజాతి కలుపు మీద ఎటువంటి ప్రభావాన్ని కూడా ఇవి చూపెట్టవు. కాబట్టి రైతు మిత్రులు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.